హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వస్తువులన్నీ చూపిస్తూ ఉన్నాను. గోల్డ్ షాప్కి వెళ్తున్నాను అనమాట ఈరోజు. నేను గోల్డ్ ఎన్నో రోజులుగా తీసుకోవాలి తీసుకోవాలనుకున్న ఒక వస్తువు అయితే ఈరోజు నా కల నెరవేర్చుకున్నాను అనమాట అండి. అందుకనే ఖచ్చితంగా ఈ వీడియో మీరు అందరూ కూడా చూడండి. లాస్ట్కి నేను ఎక్కడ తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను, అంటే ఏం తీసుకున్నాను అనేది మీకు అంతా కూడా ఈ ఫుల్ బ్లాగ్లో చెప్తాను, చూడండి. ఎక్కడ కూడా మిస్ కాకండి. అలాగే మన ఛానల్కి ఇది ఫస్ట్ టైం వస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నరసాపురం వెళ్తున్నాను అనమాట. బస్కి వచ్చాను ఈరోజు. అలాగే రేవు దగ్గర అనమాట అండి. ఇది సఖినేటిపల్లి రేవు అంటారు కదా, అదనమాట. ఇక్కడ నేను టికెట్ తీసుకొని పంటి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. వచ్చిందండి పంటి, ఎక్కేసాను. అలాగే ఇక్కడ నేను ఎప్పుడు కూడా గోదావరిలో పంటి వెళ్తూ ఉండగా ఫొటోస్ తీసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. అందుకనేసే మీకు కూడా చూపిద్దాము అనేసి ఇలా వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. ఎంత అందంగా ఉందో చూసారండి. పంటి ఇలా చుట్టూ తిరిగి వస్తుంది అనమాట గోదావరి. రెండు పంటలు ఉంటాయి. మనం అటు వెళ్ళడానికి ఒకటి ఉంటుంది, ఇటు రావడానికి ఒకటి రెడీగా ఉంటాయి అన్నమాట పంటలు. నేను నరసాపురం రేవులో దిగి నేను ఆటోకి వెళ్ళిపోయాను అనమాట అండి. గోల్డ్ షాప్కి అయితే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ షాప్ వచ్చేసి దేవి జ్యువెలరీ అనమాట. అక్కడికి వెళ్ళాను. నేను ఇంతకుముందు వేరే షాప్లో తీసుకునేదాన్ని, ఈసారి అయితే మాత్రం దేవిలో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది ఇక్కడ కలెక్షన్ అయితేని, మంచి మంచి మోడల్స్ చూపించారు. నేను ఫస్ట్ అయితే కొన్ని చూస్తాం కదండి, అవన్నీ కూడా నేను చూపిస్తున్నాను చూడండి. లాస్ట్కి ఏది తీసుకున్నాను అనేది కూడా మీకు చెప్తాను.
8 కాసులు, 10 కాసులు అలా చూపించారనమాట. నేనైతే అసలు మినీ హారం అని అడిగాను. అయితే మినీ హారం అంటూ ఏమీ ఉండదు, లాంగ్ హారాలే ఉంటాయి అని చెప్పి అన్నారనమాట అండి. కానీ ఇవి అయితే మాత్రం నాకు షార్ట్గానే ఉన్నాయి, మినీ హారం లాగే తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చూసి వచ్చాను. అయితే మా వారిని తీసుకుని నెక్స్ట్ డే వెళ్ళాను అనమాట. మళ్ళీని సేమ్ ప్రాసెస్ ఉంటుంది కదండి వెళ్ళేటప్పుడు, పంటి దాటడం అవన్నీని. అలానే పంటి దాటుతూ ఉన్నాను. మా వారితో వెళ్తున్నాను ఈరోజు. మా వారిని తీసుకెళ్లకుండా వెళ్ళాను అనమాట. ముందు రోజు అయితే నాకు పని అవ్వలేదు.
కొంచెం అమౌంట్ అది సర్దుబాటు అటు ఇటు అయిందనమాట గోల్డ్కి. అందుకనేసే నేను నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళవలసి వచ్చింది. వెళ్తున్నాను మా వారిని తీసుకుని. మా వారు నా పక్కనే లేకపోతే నాకు పని కంప్లీట్ అవ్వదండి నిజం చెప్పాలంటేని. అందుకనే మా వారిని తీసుకొని ఎంత నవ్వుతూ వెళ్తున్నానో చూసారా. ఆయన నా పక్కన ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఎప్పుడు స్మైల్ చేస్తూనే ఉంటాను ఆయన పక్కనే ఉంటేని.
మళ్ళీ గోల్డ్ షాప్కి అయితే వచ్చేసామండి. ముందు రోజు నేను మా వారిని తీసుకుని వెళ్ళలేదు కదా, అయితే ఆయన అన్నారు నువ్వు తీసుకున్న దానికన్నా కొంచెం బెటర్గా ఉంటే చూద్దాము, వేరే వేరే చూద్దాము అని చెప్పేసి అన్నారు. కానీ నేను ఎన్ని వేసుకున్నా కానీ ఆయనకైతే నచ్చలేదు. కడకి లాస్ట్కి వచ్చేసి నేనేది సెలెక్ట్ చేశానో అదే నచ్చింది అనమాట అండి. ఓకే అని చెప్పేసి అదే తీసేసుకున్నాము. లాస్ట్కి మీకు చూపిస్తాను నేను. మళ్ళీ బయలుదేరిపోయాము ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత నేను వేసుకుని ఎలా ఉంది ఏంటనేది, ఎన్ని గ్రామ్స్లో తీసుకున్నాను అనేది కంప్లీట్గా చెప్తాను. మీరు ఎక్కడ కూడా మిస్ కావద్దు.
ఇంటికి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇగోనండి ఈ మోడల్స్లో ఈ మోడల్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఎలా ఉందో చెప్పండి. నేను వేసుకుని కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను నా సెలక్షను. ఇదిగోనండి వేసుకుని చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ ఏదైతే సెలెక్ట్ చేసుకుంటానో అదే నాకు బాగా నచ్చుతుంది. ఎన్ని చూసినా ఆ ఫస్ట్ చూసిన దగ్గరికే వెళ్తాను అనమాట అండి. నా అలవాటు అది. నాకు ఇదే బెస్ట్గా అనిపించింది. ఫస్ట్ చూసిందే నాకు బాగా అనిపించి ఇదే తీసుకున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నాకు 64 గ్రామ్స్ అయితే పడింది అనమాట అండి. 64 గ్రామ్స్ అంటే 8 తులాలకి కొంచెం పైనే ఉంది. ఇలా తీసుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.